ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు గుణపాటి నర్సిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు కుమారుడు శ్రీనివాసరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు పదివేల రూపాయలు. అప్పిరెడ్డి గోపిరెడ్డి గారు, హనుమాయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అప్పిరెడ్డి రామలింగారెడ్డి గారు పదివేల రూపాయలు. అశ్విని నేత్రాలయం నర్సరావుపేట వారు బహుకరిస్తున్నారు. వారిని కూడా పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. ఏడవ బహుమతి పదివేల రూపాయలు భవానీ స్వీట్స్ పిడుగురాళ్ల ప్రొపరేటర్ గుణపాటి మల్లికార్జున రెడ్డి గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరినీ కూడా సీనియర్ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలందరినీ కూడా రేపు ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అర్థమైంది. మూడు పోయేది, నాలుగు పోయేది, ఐదు పోయేది, ఆరు పోయేది లేదు. ఎట్లా టైంలో వచ్చి గట్టిగా ఉన్నాయి. ఎదురై చూసినా అది పడింది. ఎదురైనప్పుడు చూసినా రకంగా చూస్తానంటే ఎదురైంది. నాలుగు ఇరవై అడవాలంటే రెండు పెంచాలంటే ఈ స్పీడ్ పెంచితేనే
బహుమతి దాతలు ఎవరైనా ఉన్నట్లయితే జూనియర్ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
ఏడ కూడా అయిపోయింది. ఏడింటికి ఏడింటి కాంచి కానీ
కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి.
పెడితే దరికి దరికి అర్థమైంది.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామా భీమా రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు. నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బస్ బహుమతి దాతలందరినీ కూడా ప్రకటించామండి. వారంతా కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. ఎనిమిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఫస్ట్లో ఆర్కో ఆర్కే బుల్స్ ఉన్నాయండి. ఫస్ట్ మొదటి స్థానంలో
నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆర్కే బుల్స్ ఆర్కే బుల్స్ ఉన్నాయండి ఫస్ట్ స్థానంలో.
పది నిమిషములు ఉన్నది.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ ఉన్నాయన్న మొదటి స్థానంలో.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పక్కనే అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సెకండ్లో ఉంది వరుణ్, సెకండ్లో ఎవరు ఎవరు తాడు ఆయన తాడు కూడా ఆయన ఉంది.
ఐదు నిమిషములు ఉన్నది. అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
అలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఆఖరి జత. మూడు నిమిషముల ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషముల ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. తిరిగి పది అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మళ్ళీ కైవసం చేసుకుంటారు. సమయము పూర్తయినది.
గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ అలా మోహన్ రావు గారు పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు. మూడు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత మూడు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని.